డ్రాయింగ్ పోటీ అయితే పూర్తయిపోతుంది. ఇక అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఈ డ్రాయింగ్ పోటీలో ఫస్ట్ విన్నర్ ఎవరంటే సుప్రా అంటూ ఆ మేడం చెబుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య, సుప్రా అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అక్కడే ఉన్న భగి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నాకు రావాల్సిన ఫస్ట్ ప్రైజ్ వేరొకరికి వస్తుందా, నేను అది చూసి ఓర్వలేను అని చెప్పి భగి అనుకుంటూ ఉంటాడు. ఇక చెంగయ్య అయితే తన మనవరాళ్ళు ఎత్తుకొని గిరాగిరా తిప్పేస్తూ ఉంటాడు. అలా చెంగయ్య తన మనవరాళ్ళు ఎత్తుకొని నా మనవరాలే ఫస్ట్ వచ్చింది అంటూ చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. అలా చెంగయ్య గిరాగిరా తిప్పుతూ ఉంటే గంగ అయితే అమ్మాయి ఎవరా అని చెప్పి చూడబోతూ ఉంటుంది. ఇక సుప్రాని స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తారు. ఇక వెంటనే సుప్రా అయితే అవార్డు అందుకోవడం కోసం అని చెప్పి స్టేజ్ మీదకి వెళ్తుంది. ఇంతలో చెంగయ్యకి ఒక అర్జెంట్ కాల్ రావటంతో చెంగయ్య అయితే ఫోన్ మాట్లాడుకుంటూ అలా బయటికి వెళ్తాడు. ఇక గంగ అయితే ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరెంట్స్ ఏంటి అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో సుప్రా అవార్డు అందుకొని చాలా సంతోషిస్తుంది. ఇక సుప్రా కిందకి రాగానే అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే బయట అలా మాట్లాడుతూ ఉంటాడు. గంగ కూడా సుప్రా దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ ఫ్రెండ్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయి కూడా కంగ్రాచులేషన్స్ నాకు కాదు మీకే చెప్పాలి, ఎందుకంటే మీరు పెన్సిల్ బాక్స్ ఇవ్వడం వల్లే కదా నేను ఇందులో పార్టిసిపేట్ చేశాను, నాకు ఈ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఇదంతా కూడా మీకే జరగాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గంగ అయితే ఈ టాలెంట్ అంతా నీది, ఈ ప్రైజ్లన్నీ నీకే, నువ్వు చాలా బాగా గీసావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అమ్మాయి అయితే ఈ క్రెడిట్ అంతా మీకే సొంతం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఏ బొమ్మ గీసావు ఒకసారి చూపిస్తావా నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సుప్ర అయితే తన గీసిన బొమ్మను అయితే చూపిస్తుంది. అది చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ బొమ్మ తల్లి బిడ్డలది రాసి ఉంటుంది, అలా గీసి ఉంటుంది. అది చూసి గంగ అయితే తన మనసుకు హత్తుకునేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక గంగని చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సుప్రా దగ్గర గంగ ఉండటంతో, గంగ మాట్లాడటంతో ఇదంతా చూసి చెంగయ్య షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక సుప్రాని చూసి ఆ గంగ అయితే దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతుంది. ఇక అలాంటి బొమ్మ గీసినందుకు ఇంకా మనసుకు హద్దుకొని ముద్దు పెట్టి తనని కౌగలించుకొని కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉంటుంది. ఇదంతా చూసి చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నేను చూస్తున్నది నిజమేనా? గంగ తన కూతురికి దగ్గరవుతుందా? గంగకి తెలుసా తన కూతురని అని చెప్పి చెంగయ్య అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ ఆ బిడ్డని దగ్గరకు తీసుకుంటుంది. Please subscribe our.